అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. మాఘమాసంలో 25వ రోజు 25వ అధ్యాయము ఈరోజు తెలుసుకుందాము. వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుతో ఇంకను ఈ విధంగా చెప్తూ ఉన్నారు. రాజా, నీ ఆసక్తిని చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషం కలుగుతోంది. మాఘమాస మహత్యాన్ని గురించి ఇంకొక కథ చెబుతాను విను అంటూ ఇలా మొదలుపెట్టారు. రాజా, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు మాఘమాసం ప్రారంభమవుతుంది. ప్రాతకాలంలో నదీ స్నానం చేసిన వారు ఇంద్రుడు శాప విముక్తుడైనట్లుగా మహాపాపాలన్నింటినీ పోగొట్టుకుని కడిగిన ముత్యంలా ప్రకాశిస్తారు. ఇంద్రునికి శాపం ఎలా వచ్చిందో చెప్తాను విను అంటూ ఇలా చెప్తున్నారు. పూర్వం తుంగభద్ర నదీ తీరంలో మిత్రవిందుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు 4 వేదాలు 6 శాస్త్రాలు చదివిన మహాపండితుడు. అతని ఆశ్రమం తుంగభద్రా నదీ తీరంలో ఉండేది. అతని భార్య రత్నావళి మహాసౌందర్యవతి. ఆవిడ ఒకనాడు తుంగభద్రా నదిలో స్నానము చేసి పొడిబట్టలు కట్టుకుని ఎండలో నిలబడి తల వెంట్రుకలు ఆరబెట్టుకుంటోంది. ఏదో ఒక పని మీద ఆకాశ మార్గంలో దివ్యరథం మీద పోతున్న దేవేంద్రుడు ఆ విధంగా తల ఆరబెట్టుకుంటున్న రత్నావళిని చూశాడు. ఆమె సౌందర్యం అతని కన్నుల్ని మిరుమిట్లు గొలిపింది. ఇంతటి సౌందర్యవతిని ఎలాగైనా ఒక్కసారి అనుభవించగలిగితే అంతకన్నా భాగ్యం ఇంకొకటి లేదనుకున్నాడు. సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకనాడు మిత్రవిందుడు సమిదలు, దర్భలు, ఫలాలు తెచ్చుకోవడానికి శిష్యులతో సహా అరణ్యంలోకి వెళ్ళాడు. ఆ సమయము చూసి ఇంద్రుడు ఆశ్రమంలో ప్రవేశించాడు. రత్నావళి కంగారుపడి, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా వచ్చావంటూ అడిగింది. ఇంద్రుడు, నేను స్వర్గరాజ్యాన్ని పరిపాలించే ఇంద్రుణ్ణి. నీ సౌందర్యాన్ని చూచి ఆకర్షితున్నై వచ్చాను. నీ వంటి సౌందర్యవతి త్రిలోకాలలోనూ ఇంకెవ్వరూ ఉండరు అంటే అతిశయోక్తి కాదు అంటూ మరికొన్ని బుజ్జగింపు మాటలు చెప్పి తన కోరిక తీర్చమని అడిగాడు. ఇంద్రుని మాటలు, అతని దివ్య సౌందర్యము చూసి మోహపడిన రత్నావళి అతని కోరిక తీర్చడానికి అంగీకరించింది. వారిద్దరూ ఆ ఆశ్రమాన్ని విలాసగృహంగా భావించి చాలాసేపు విహరించి తమ కోరికల్ని తీర్చుకున్నారు. తరువాత ఇంద్రుడు ఇంకా ఆశ్రమం దాటి బయటికి రాబోతూ ఉండగా మిత్రవిందుడు శిష్యులతో అడవి నుండి వచ్చి చూసి, నువ్వెవరు, ఎందుకు వచ్చావు, నీకిక్కడ పనేమిటి అని గట్టిగా అడిగాడు.
ఇంద్రుడు వెలవెలబోతూ నేను ఇంద్రుణ్ణి అన్నాడు. వెంటనే మిత్రవిందుడు ఆశ్రమం కేసి చూశాడు. రత్నావళి చెదిరిన సౌందర్యంతో గుమ్మంలో నిలబడి ఉంది. సంగతి అంతా గ్రహించిన మిత్రవిందుడు కోపాగ్రస్తుడై ఇంద్రుణ్ణి చూచి, ఇంద్రా, ఆనాడు అహల్య విషయంలోనూ ఇలాగే చేశావు. గౌతముడు శపించి బుద్ధి చెప్పినా నీకింకా బుద్ధి రాలేదు. మళ్ళీ ఇలాంటి అవినీతి పనులకే సిద్ధపడ్డావు. నీ సౌందర్యంతో ముని భార్యలను కూడా ఆకర్షించి అక్రమంగా ప్రవర్తిస్తున్నందుకు శిక్షగా నీ ముఖము గాడిద ముఖంగా మారిపోవునుగాక. నీకు స్వర్గలోకానికి పోయే శక్తి నశించుగాక. గాడిద ముఖంతో భూలోకంలోనే తిరుగుదువుగాక అని శపించి రత్నావళిని చూసి, నువ్వు ఇంద్రుని అందచందాలకు పరవశురాలువై ఒక మునిపత్ని చెయ్యరాని వ్యభిచారం చేశావు. కాబట్టి నువ్వు ఒక చలనం లేని బండరాయివై పడియుందువుగాక అని తన భార్యని శపించాడు. తరువాత తపస్సు చేసుకోవడం కోసము హిమాలయాలకు వెళ్ళిపోయాడు. ముని శాపం వల్ల ఇంద్రుని ముఖము గాడిద ముఖంగా మారిపోయింది. ఇంకా ఎవ్వరికీ కనిపించకుండా ఇంద్రుడు సిగ్గుపడి పద్మగిరి అనే పర్వతం దగ్గరకు వెళ్ళి దాని గుహలో తలదాచుకున్నాడు. ఆ పర్వతం చుట్టూ మొలిచిన గడ్డిని మేస్తూ 12 సంవత్సరాలు గడిపాడు. ఇంద్రుడు లేడని తెలిసి రాక్షసులు స్వర్గం మీదికి దాడి చేశారు. స్వర్గంలోని దేవతలు అరాచకంగా ప్రవర్తిస్తున్న రాక్షసుల్ని ఎదిరించారు గాని గెలవలేకపోయారు. తమ రాజైన ఇంద్రుడెక్కడ ఉన్నాడో అని వెతకడం మొదలుపెట్టారు. కాని ఇంద్రుని జాడ తెలుసుకోలేకపోయారు. మళ్లీ తిరిగి స్వర్గానికి వచ్చిన దేవతల్ని రాక్షసులు తరిమికొట్టారు. దేవతలు ఇంద్రుణ్ణి వెతుకుతూ నదీ తీరాలు, సముద్ర తీరాలు, పర్వతము, గుహలు, ఒకచోట అని ఏమిటి, భూలోకంలో ఉన్న ప్రతి అంగుళం మేర వెతికారు. కాని ఇంద్రుడు ఎక్కడా వారికి కనపడలేదు. సముద్ర తీరంలో కూర్చున్నారు. అప్పుడు సముద్రంలో మాఘమాస స్నానము చేసి వస్తున్న కొంతమంది మహర్షులు ఆ మాఘమాస వ్రత ప్రభావాన్ని గురించి ముచ్చటించుకుంటూ ఉన్నారు. వారిని చూసి దేవతలు మునులకు నమస్కారము చేసి, మునీంద్రులారా, మీరు చేసే వ్రతము ఏమిటి? దానివల్ల కలిగే ఫలితము ఏమిటి? దయచేసి మాకు చెప్పండి అని అడిగారు. అప్పుడు మునులు దేవతలతో ఇలా చెప్పారు.
సూర్యుడు మకర రాశిలో ఉండగా ఉదయాన్నే నది, సముద్రము, తటాకము ఎందులోనైనా స్నానము చేసి శ్రీపతి పూజ అనగా శ్రీమన్నారాయణుని పూజ చేసుకుని మాఘ పురాణం శ్రవణం కాని మాఘ పురాణం పఠనము కాని చేసి యథాశక్తిగా దానధర్మాలు చేస్తే తీరని కోరికలు అంటూ ఉండవు. గోదానము, ఆబోతును అచ్చుపోసి వదలడము, తిలదానము, వస్త్రకంబళ దానము, స్వయంపాక దానము, బ్రాహ్మణులకు అన్నదానము ఇవన్నీ చేసేవారికి వైకుంఠం అరచేతిలోకి వచ్చినట్లే అని చెప్పగా ఆ మాటలు విని దేవతలు తాము కూడా సముద్ర స్నానము చేసి వాసుదేవుని అనగా ఆ శ్రీమన్నారాయణుని పూజించారు. అప్పుడు వారికి విష్ణుమూర్తి ప్రత్యక్షం కాగా ఇలా స్తుతించారు. ఓ శ్రీ లక్ష్మీనారాయణ జనార్దన, నువ్వు లోకాలకే గురుదేవుడవు, వేదవేద్యుడవు. నాలుగు ముఖాలు గల బ్రహ్మదేవుడు కూడా నిన్ను పూర్తిగా తెలుసుకొనలేడంటే మాలాంటి అల్పులం ఎలా తెలుసుకోగలం? నీ మహిమ నీకే సంపూర్ణంగా తెలియాలి, కానీ మాకేమి తెలుసును? నువ్వే బ్రహ్మాది దేవతలను, మానవులను, దానవులను అందరినీ సృష్టించిన వాడవు. అన్ని లోకాలను సృష్టించేవాడవు నీవే, పోషించేవాడవు నీవే, చివరికి నీలో కలుపుకునేవాడవు నీవే. ధ్రువుడు, ప్రహ్లాదుడు, నారదుడు, ఉద్ధవుడు మొదలైన మహాజ్ఞానులే నిన్ను తెలుసుకోగలరు. నిన్ను స్తుతించడం తప్ప మరేమీ ఎరుగని వారము మేము. మా రాజు అయిన ఇంద్రుని కనుక్కోలేక రాక్షసుల వల్ల బాధలు పడుతున్న మమ్మల్ని నువ్వే రక్షించాలి అని దేవతలు దీనంగా ప్రార్థించారు. దేవతలను చూసి జాలిపడిన శ్రీమన్నారాయణుడు వారితో, సురులారా, ఇంద్రుడు ముని శాపం చేత సర్వశక్తులు నశించి గాడిద ముఖంతో పద్మగిరి గుహలో నివసిస్తూ ఉన్నాడు. అతడు ఒక ముని భార్యను చూచి మోహపడి ఈ దుస్థితిని తెచ్చుకున్నాడు. పద్మగిరి గోకర్ణ క్షేత్రం దగ్గర ఉన్నది. మీరు వెళ్ళి అర్ధోదయ పుణ్యకాలంలో మాఘమాసంలో గార్ధబ ముఖుడైన అంటే గాడిద ముఖం కలవాడైన ఇంద్రుని చేత నదీ స్నానము చేయించి గోకర్ణేశ్వరునికి ఆరాధన చేయించండి. ఇంద్రునికి గాడిద ముఖము పోయి నిజరూపం వస్తుంది.
పూర్వం ఇలాగే విశ్వామిత్రుడు కూడా పరుని భార్యతో విహరించి కోతి ముఖం తెచ్చుకున్నాడు. అతడు కూడా మాఘమాస వ్రతము చేసి తన కోతి ముఖాన్ని పోగొట్టుకున్నాడు అని చెప్పగా విని దేవతలు ఆ శ్రీమన్నారాయణునికి సాష్టాంగ నమస్కారములు చేసి సెలవు పుచ్చుకుని ఇంద్రుడు ఉన్న చోటుని వెతుక్కుంటూ బయలుదేరారు. మిగిలిన వృత్తాంతంని అనగా ఇంద్రునికి శాప విమోచనము ఎలా కలిగింది అనేటటువంటి వృత్తాంతమును రెండవ భాగంలో తెలుసుకుందాము.